అందరికీ నమస్కారం. వీళ్ళ అరెస్టుకు కొనసాగింపు ఎవరు? తాడేపల్లి బాసేనా? అవుననే చెప్పవచ్చు. ఈ వీడియోలోని ముఖ్యాంశాల గురించి చర్చించుకున్నట్లయితే, సిట్ దర్యాప్తు అనేది లిక్కర్ కుంభకోణంలో శరవేగంగా జరుగుతుంది. ఈ లిక్కర్ కుంభకోణంలో ఇప్పుడు వరస అరెస్టులు జరిగి దాదాపు తాడేపల్లి ప్యాలెస్ ముంగిట్లేక వచ్చి ఆగిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అనుంగ అనుచరులు అయినటువంటి కుడి ఎడమ కళ్ళు చెవులు లాంటి ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డిని అరెస్టు చేసి అంతవరకు ఆగిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తర్వాత స్టెప్ వాళ్ళదే. అంటే ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, అధికారులు కానీ, ఐఏఎస్ ఐపీఎస్లను కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ధనుంజయ రెడ్డి గారిని దాటుకుని వెళ్ళాలి. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అనే వ్యక్తులు ఇద్దరూ కూడా జగన్ సీఎంఓ కార్యాలయంలోనూ, బాలాజీ గోవిందప్ప అనేది భారతీ సిమెంట్స్కి సంబంధించిన భారతీ గారికి సంబంధించిన వ్యవహారాల్లోనూ ముఖ్యులు. వీళ్ళ తర్వాత ఇంకా వాళ్ళే ఉంటారు. కాబట్టి ఈ సిట్టు దర్యాప్తు మొదలైన అప్పటి నుంచి అనేక మందిని వాసుదేవరెడ్డి గారి నుంచి, సత్యప్రసాద్ గారి నుంచి అనేక మందిని అరెస్టు చేస్తూ, అనేక మందిని విచారిస్తూ, విజయసాయిరెడ్డి ఈ మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని చెప్పిన తర్వాత నుంచి రాజ్ కసిరెడ్డి మీద వేట మొదలయ్యి రాజ్ కసిరెడ్డిని అరెస్టు చేసిన తర్వాత వాళ్ళ అనుచరులు చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి అనేక మంది వ్యక్తులను అరెస్ట్ చేసిన తర్వాత అతి ముఖ్యులు అయినటువంటి లిక్కర బాసుకి అతి దగ్గర దాకా వెళ్ళి అతి ముఖ్యులైనటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణప్రసాద్ గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళకంటే ముందు బాలాజీ గోవిందప్పని మైసూరు అడవుల్లో ఉన్నటువంటి ఒక గెస్ట్ హౌస్లో అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ లిక్కర్ సిండికేటు, లిక్కర్ కుంభకోణంలో జరిగినటువంటి ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి పోయి చివరికి ఎక్కడికి చేరినాయి అనేది ఒక కొలిక్కి వచ్చింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైన విషయమే. దీనికి బాస్ ఎవరు, ఈ నిధులన్నీ ఎక్కడికి పోయినాయి అనేది అందరికీ తెలిసిన విషయం. కొత్తగా ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే దానికి తగ్గట్టు పేపర్ ఎవిడెన్స్ కావాలి.
రాజకసిరెడ్డి కానుంచి ఉన్నటువంటి డబ్బులు అనేక విధాలలో అనేక రూట్లలో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ద్వారా తాడేపల్లి బాసుకు చేరినాయట్టి వినికిడి. అనేక రూపాల్లో, కొంత మనీ రూపంలో, కొంత గోల్డ్ రూపంలో, అదేవిధంగా రాజకృష్ణరెడ్డి సినీ ఇండస్ట్రీలో అనేక రూపాల్లో పెట్టుబడులు పెట్టి దాన్ని వైట్ మనీగా మార్చే ప్రయత్నాలలో అనేక సూట్ కేస్ కంపెనీలు కూడా ఓపెన్ చేసి వాటిలో కూడా పెట్టుబడులు పెట్టి కొంత అమౌంట్ జిఎస్టీలు కట్టి ఇవన్నీ వైట్లోకి మార్చడానికి ప్రయత్నం చేసినట్టు కూడా తెలుస్తున్నది. కాబట్టి సిట్టు దగ్గర చాలా కీలక సమాచారం ఉంది. ఒక ముఖ్య వ్యక్తికి ఈ డబ్బులంతా చేరినట్టు దాదాపు కీలక సమాచారం ఉంది. దానికి ఇంకా పూర్తి ఎవిడెన్స్ కోసం ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని దాదాపు 7 రోజులు సిట్టు కస్టడీకి కోరినట్టు కూడా తెలుస్తున్నది. ఈ కస్టడీలో ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు నోరు విప్పలా. గత 2-3 అరెస్టుకు 2-3 రోజుల ముందు సిట్టు దర్యాప్తులో, అంటే సుప్రీంకోర్టు ఆదేశానుసారం అరెస్టుకు ముందు 2 రోజులు, దాదాపు 3 రోజులు వీళ్ళు సిట్టు దర్యాప్తునికి వచ్చారు. ఈ సిట్టు దర్యాప్తులో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి తెలియదు, మాకేం తెలుసు, మాకేం సంబంధం అని సమాధానాలు చెప్తూ కొన్ని ప్రశ్నలకి ఎదురు సమాధానాలు వేస్తూ ఉన్నట్టు తెలుస్తున్నది. ఏది ఏమైనప్పటికీ కూడా శరవేగంగా ఈ దర్యాప్తు అనేది కీలక తుది దశకు చేరుకున్నట్టు తెలుస్తున్నది. అతి త్వరలో కీలక వ్యక్తి ముంగిట, కీలక వ్యక్తి ఇంట్లో ఈ దర్యాప్తు బృందం అడుగుపెట్టేటటువంటి అవకాశం ఉంది. దానికి తగ్గ ఆధారాల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఆధారాలు కొంత లభ్యమైనప్పటికీ కూడా ఇంకా కీలక ఎవిడెన్స్ల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ ఎవిడెన్స్లు దొరికిన తర్వాత వెంటనే ముఖ్య వ్యక్తి, వీళ్ళకు బాస్ అయినటువంటి తాడేపల్లి బాస్ను కూడా అతి త్వరలో అరెస్టు చేసేటటువంటి అవకాశం ఉంది. ఇందులో తాడేపల్లి బాస్ తప్పించుకునేటటువంటి అవకాశం ఏ విధంగానూ లేదు. ఎందుకంటే ఇతన్ని ఇప్పటికే సిట్టు బృందం అష్ట దిగ్బంధనం చేసింది. ఎప్పుడైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్ప అరెస్ట్ అయ్యారో అప్పుడు ప్యాలెస్లో వణుకు మొదలైంది. వాళ్ళకేమీ అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా ఇక్కడి నుంచి బయటపడాలనేది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అతి విశ్వాసానికి పోయి వాళ్ళు అరెస్టు కాక తప్పలేదు. ఎందువలంటే వాళ్ళు అరెస్ట్ అవుతామని ఊహించలేదు. ముందస్తు బెయిల్ వస్తుందనే ఊహలతోనే ఉన్నారు వాళ్ళు.
ముందస్తు బెయిల్ వస్తుందనే తాత్కాలికంగా ఇచ్చినటువంటి ఉపశమనం ద్వారా విచారణకు హాజరయ్యారు. ఎప్పుడైతే ముందస్తు బెయిల్ను తిరస్కరించారో ఈ సిట్టు దర్యాప్తు బృందం వెంటనే వాళ్ళని అదుపులోనికి తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఎటువంటి థర్డ్ డిగ్రీ ప్రయోగాలు చేయొద్దు అని ఆదేశించడం కూడా జరిగింది. ఇది ఈ వీడియో యొక్క ముఖ్యాంశాలు. కాబట్టి అతి త్వరలో కూడా వీళ్ళ బాస్ అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు చాలా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మీ తోడ్పాటును అందించండి. నమస్కారం, ధన్యవాదాలు.